యొక్క రాజముద్రతో వాళ్ళు గర్వంగా వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నారు. ఈరోజు ఒక దరిద్రం పోయింది, మా ఇంట్లో ఒక దరిద్రమైన ఫోటో పోయిందని చెప్పేసి ప్రజలు హర్షాతికేతనంలో ఉన్నారు. నీకు ఒక అవకాశం ఇచ్చింది ఐదు సంవత్సరాలకు మాత్రమే. నీ ఐదు సంవత్సరాలు దుర్వినియోగం చేసుకొని ఎవరిచ్చారు నీకు ఈ సలహా? మీ యొక్క ఏ ఏజెన్సీ ఇచ్చింది, ఏ స్ట్రాటజీ ఏజెన్సీ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ వాళ్ళని పెట్టుకొని వాళ్ళకు కోట్ల కోట్ల డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన సలహాల మీద, బాత్రూంలలో మగ్గుల మీద, ప్లేట్ల మీద, పిల్లల స్కూల్ బ్యాగుల మీద, చివరికి మా ఆస్తుల మీద, రాళ్ళ రాళ్ల రూపంలో సరిహద్దుల మీద, అలాగనే మా ఇండ్లలో ఉండే పట్టాదారు పాస్ పుస్తకాల మీద, అలాగనే మాకొచ్చే పింఛన్ల మీద, ప్రతి ఒక్కటి మీద నీ బొమ్మ వేసుకున్నావు. ఎవరిచ్చినారు నీకు అధికారము? ఈరోజు ఎవరిచ్చినారు నీకు అవకాశము? కనీసం ప్రజలు నాకు ఓటేశారు, ఈ ఓటుతో నేను ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చలామణి అవుతున్నాను కాబట్టి ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్క చోట నువ్వు దైవాంశ సంభూతుడు అనే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోకి నీ బొమ్మలు పంపించుకోవడము, నీ రంగులు పంపించుకోవడము, మీ యొక్క కార్యకర్తలను పంపించి దోపిడీలు చేయడం చేసినావు తప్పితే ఈ గత ఐదు సంవత్సరాలు ఏం చేసావు? ఈరోజు క్రెడిట్ చోరీ అంటున్నావు. మీ వాళ్ళు మాట్లాడతారు, పేటీఎం వాళ్ళు హాస్యాస్పదంగా మాట్లాడతారు. ఒక నోటు చూపించి ఆ నోట్లో గాంధీ బొమ్మ చూపించి ఈ గాంధీ బొమ్మ ఉంది, ఈ డబ్బు నీదంటావా నాదంటావా అని మాట్లాడుతున్నంత ఒక తెలివి తక్కువ పేటీఎం బ్యాచ్ని మెయింటైన్ చేసుకుంటున్నావు. గాంధీ గారికి, నీ వైకాపా పార్టీకి, ఆ కైపాకా వైకాపా పార్టీలోని నాయకులకి నక్కకు నాగలోగానికి ఉన్న సం తేడా ఉంది. అసలు వై గాంధీ మహాత్ముడితో మీరేంటి అసలు పోలిక పెట్టుకోవడము? గాంధీ మహాత్ముడు ఎవరు, నువ్వెవరు? నువ్వు లక్షల కోట్లు దోచుకున్న ఒక పార్టీ పెట్టుకొని ఒక పొలిటికల్ బుస్కులో లక్షల కోట్లు దోచుకున్న దుర్మార్గుడివి, ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడివి, ఒక అవినీతి పరుడివి, అవినీతి పార్టీ మీది. గాంధీ మహాత్ముడితోనా మీరు పోటీ పడేది? గాంధీ మహాత్ముడితోనా మిమ్మల్ని పోల్చుకుండేది? అసలు మనకి ఏదైనా మాట్లాడేటప్పుడు సిగ్గు పడతాము, సిగ్గు అనేది ఉండదా మనకు? ఈరోజు ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారు పట్టాదారు పాసు పుస్తకాలు తీసుకొని దాని ముందున్న రాజముద్ర తీసుకొని రాజసంగా ఇది మా పట్టాదారు పాసు పుస్తకం అని చెప్పి అందరు తెలియజేసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే ఈరోజు ఏందో క్రెడిట్ చోరీ జరిగింది, క్రెడిట్ చోరీ జరిగింది అంటున్నారు. రెండు వేల ఇరవై జూలై రెండవ తేదీ జీవో నెంబర్ వన్ సిక్స్టీ ఫోర్లో, అలాగనే అదే ఏడాది పదిహేడవ తారీఖున జారీ చేసిన జీవో నెంబర్ త్రీ ఫిఫ్టీ రూల్ను పూర్తిగా పరిశీలిస్తే resurvey credit total to total Telugu Desam పార్టీదే. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఒక పైలట్ ప్రాజెక్టు లాగా తెలుగుదేశం పార్టీ భూ రీసర్వే అనేది స్టార్ట్ చేసింది. దాని కంటిన్యూయేషన్ మాత్రమే మీరు చేశారు, వైకాపా పార్టీ చేసింది. అలాగనే సిఓఆర్ఎస్ నెట్వర్క్ ద్వారా రీసర్వే చేపట్టాలని చెప్పి ఇచ్చిన పరిపాలన అనుమతులు కానీ టెక్నికల్ ఆర్డర్లు కానీ వైసీపీ ప్రభుత్వము యొక్క బండారం మొత్తం బయటికి తీసుకొస్తుంది. ఈరోజు మీరు పది మంది పేటీఎం బ్యాచ్తో మీరేదో పేమెంట్ చేసుకొని వాళ్ళతో మాట్లాడిస్తే ప్రజలు ఆ మాటలను చూసి నమ్ముతారు అనుకోవద్దండి. మీ మాటలు నమ్మరు కాబట్టే, మీ మాటలతో మోసపోయినామని తెలుసుకున్నారు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. అసలు మా కడప జిల్లాలోనే బద్వేలు కానీ, రాజంపేట కానీ, తంబల్లపల్లె కానీ మా యొక్క తప్పిదాలతో ఓడిపోవడం జరిగింది. కానీ అవి కూడా మా సీట్లే. మీరు సింగిల్ డిజిట్లో ఆగిపోవాల్సిన వాళ్ళు. ప్రజలు మీ యొక్క దురాగతాలకి, మీ యొక్క దౌర్జన్యాలకి కంప్లీట్గా అవగాహన ఉంది ప్రజలకి. ఈరోజు ఎక్కడ ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పోతే ఇంత మంచి పని చేసింది కూటమి ప్రభుత్వం అని ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి పొల్లోమని చెప్పి వచ్చి ఇది క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటున్నారు. డెఫినెట్గా క్రెడిట్ చోరీ గురించి మాట్లాడే ముందు మీకైతే మాత్రము ఒక క్రెడిట్ అయితే ఇస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో భూ వివాదాలు సృష్టించి రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం చేసి అలాగనే ప్రజలను భయాందోళనకు గురి చేసి క్రెడిట్ మాత్రం మీకే ఇస్తూ ఉండం. ఈరోజు గాంధీ మహాత్ముడిని జగన్ గారితో పోల్చి సంస్కృతి మీకే క్రెడిట్ ఇస్తున్నాం. కాబట్టి మీకు తీ మీరు సాధించుకున్న క్రెడిట్ తీసుకునే ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు, ఏ పార్టీకి లేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మీరు సాధించుకున్న మీ క్రెడిట్ చోరీ చేయాల్సిన అగత్యము, అవసరము, అవకాశం మాకు అసలు లేనే లేదు. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే సిఫార్సు జీవోగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఈ వన్ త్రీ ఫోర్ ఎయిట్ను వైసీపీ పార్టీ మెన్షన్ చేయడము మీరు గమనించవచ్చు. అలాగనే తెలుగుదేశం పార్టీ చేసిన భూ సర్వే చేసి ప్రజల యొక్క ఆస్తులను కాపాడే యొక్క ప్రయత్నాన్ని ఈ యొక్క దాన్ని ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ముందుకు తీసుకుపోయి అందు ద్వారా మీరు ఏ విధంగా ప్రజల ఆస్తులని దోచుకోవాలన్న దాంతో ఈ భూ సర్వేని ఈ ఐదు సంవత్సరాలు వాడుకున్నారు తప్పితే ఏ ఒక్క రైతు, ఏ ఒక్క పౌరుడు మిమ్మల్ని చూసి భయపడని రోజు ఏ రోజన్నా ఉండిందా గత ఐదు సంవత్సరాల్లో? ముఖ్యంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలా. ఈరోజు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత కనీసము ఒక మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి వైకాపా పార్టీ నాయకులు. అది మానేసి ప్రజల మీద దౌర్జన్యాలు చేయడము, ప్రజలను రకరకాల రప్పరప్ప అనే మాటలు మాట్లాడుకుంటూ ప్రజల్ని బెదిరించాలనుకోవడము, పీపీపీ విధానం ద్వారా ఎవరన్నా కాలేజీలు తీసుకుంటే మేము వచ్చి లోపలేస్తామనుకున్నాం. కానీ ప్రజలంతా గమనిస్తున్నారు, మీ మాటలను గమనిస్తున్నారు, మీ చేష్టలను గమనిస్తున్నారు, మీరు చేసే డ్రామాలను గమనిస్తున్నారు. మామిడికాయలు కొనుక్కొచ్చి రోడ్ల మీద వేసినంత మాత్రాన ప్రజలకు అవగాహన లేదనుకుంటున్నారు. వాస్తవం ఒకటి ఉంటుంది, అబద్ధం ఒకటి ఉంటుంది. అబద్ధం తెలుసు ప్రజలకి, వాస్తవము తెలుసు. అది తెలుసుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో